Hello friends, Brahmamudi serial May thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఈరోజైతే యామిని రాజ్ని రాజు ముందు కావ్యాన్ని ఇరికించేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజుతో కలిసి దుగ్గిరాల ఇంటికి వస్తుంది యామిని. అక్కడ యామిని రావడం చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారనమాట. ఏంటి నేను నన్ను చూసి కళావతి షాక్ అవుతున్నాను అనుకో, మీరంతా షాక్ అయ్యారని చెప్తున్నాను అనమాట. ఓ నేను ఎవరో పరిచయం చేసుకుంటా ఉండండి, నా నేను కళావతి ఫ్రెండ్ అంటూ తను తాను పరిచయం చేసుకుంటుంది అనమాట యామిని. నాకంటే నాకు కాబోయే భర్త రామ్కి కళావతి మంచి ఫ్రెండ్ అంటుంది అనమాట. త్వరలోనే మా బావ నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి మొదటి శుభలేఖ రామ్ క్లోజ్ ఫ్రెండ్ అయిన కళావతికి ఇవ్వడానికి వచ్చానని అంటుందన్నమాట. కానీ కళావతి కంటే పెద్దవాళ్ళుగా మీరు అందరూ ఉన్నప్పుడు మీకే ఇవ్వడం మంచిదని చెప్పి అమ్మమ్మ తాతయ్యలకి మొదటి శుభలేఖ ఇస్తుంది యామిని. మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి పట్టుబడుతుంది అనమాట. వాళ్ళేమో దీర్ఘాయుష్మాన్ భవాని యామిని రాజులను ఆశీర్వదిస్తారు. ఇందిరాదేవి గారు, సీతారామయ్య గారు, అదేంటి తాతయ్య గారు శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని కదా దీవించాలని యామిని మాట్లాడుతుంది అనమాట. అప్పుడు అంటే రుద్రాణి కలగ చేసుకొని, అంటే దీర్ఘాయుష్లో ఉన్నప్పుడు పెళ్ళైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు కదమ్మా, అంటే జీవితకాలం జీవించుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నదా మంచి మాట చెప్పారంటే మీరు కూడా నా పెళ్ళికి రావాలి అంటే ఎందుకు రాము, ఇంటికి వచ్చి పిలిస్తే ఎందుకు రామమ్మా, మేమందరం తప్పకుండా వస్తాము అని రుద్రాణి సెటైర్లు వేస్తుంది అనమాట. ఇందిరాదేవి గుర్రుగా చూసేసరికి మా బావ కళావతి క్లోజ్ ఫ్రెండ్ కదా, ఆమె అందరినీ దగ్గర నుండి తీసుకొస్తుంది అని చెప్పి ఆమె సమాధానం చెప్తుంది. సరిగ్గా అప్పుడే అక్కడికి ఫోన్ చూసుకుంటే అపర్ణ వస్తుందన్నమాట. ఇంకా అపర్ణను అక్కడ చూసి రాజ్ షాక్ అవుతాడు. మీరు మీరు అంటూ ఆగిపోతాడు అనమాట. అవును బావ, గుళ్ళో నువ్వు బర్త్డే సెలబ్రేషన్ ఆంటీ కదా, మీకు కళావతికి ఏం సంబంధం అని అపర్ణ యామినిని అడుగుతుంది. అపర్ణను యామిని అడుగుతుంది. మీరు ఈ ఇంట్లో ఎందుకున్నారు అని అడుగుతుంది. యామిని అలా అడిగేసరికి కా అపర్ణ కావ్య కంగారు పడుతూ ఉంటారు. అదేంటి అలా అడిగావు, మా వదిన ఇంటి పెద్ద కోడలు, తన ఇంట్లో తనుండక ఎక్కడ ఉంటుంది అని చెప్పి రుద్రాణి సమాధానం చెప్పి ఇద్దరిని ఇరికిస్తుంది అనమాట. మరి కళావతికి అపర్ణకి ఏం సంబంధం అని యామిని అడుగుతుంది. సంబంధం ఏముంది, వాళ్ళిద్దరు అత్త కోడలు కాబట్టి కలిసి ఉన్నారు అని రుద్రాణి చెప్పి సమాధానం విని రాజు షాక్ అవుతాడనమాట. ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు, ఒక్కొక్కరు ఒకరికొకరు బాగా తెలిసిన ఏం తెలియనట్లు నాటకం ఆడారు చూసావా బావా అంటూ యామిని నిన్ను మోసం చేయడానికి అని చెప్పి నిందలేస్తుంది అనమాట. రాజుతో అంటుంది. మోసం చేయాల్సిన అవసరం నా కోడలికి లేదని ఇందిరాదేవి అంటుంది. ఇది మోసం కాకపోతే ఏంటమ్మగారు, నిజాలు బయటపడతాయని భయపడుతున్నారా, మోసం చేసిన మనుషులకి ఎలా సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఇందిరాదేవి గారు నిలదీస్తుంది యామిని. అప్పుడు కావ్య కోపం వచ్చి, ఏ యామిని తప్పు చేసింది నేను, మా అమ్మమ్మని ఇంకో మాట అంటూ ఊరుకునేది లేదని యామినికి వార్నింగ్ ఇస్తుంది కావ్య. చూసావా బావా, తన నోటితో తనే తప్పు చేసినట్లు ఒప్పుకుంది కావ్య అని చెప్పి వీళ్ళ నిజస్వరూపం బయట పెట్టడానికి నేను ఇక్కడ చేసుకొచ్చానని రాజుతో చెప్తుంది అనమాట యామిని. కావాలని నేను రిసార్ట్కి తీసుకొచ్చి వాళ్ళ వైపుకు తిప్పుకున్నారు, కానీ నువ్వు కళ్ళు తిరిగి పడిపోగానే పారిపోయారు, నేను ఒక్కదాన్నే కష్టపడి నా హాస్పిటల్కి తీసుకెళ్లాను, నువ్వు హాస్పిటల్లో పడంటే కనీసం చూడటానికి కూడా రాలేదు బావా అని చెప్పి కావ్యని ఇరికించే మాటలన్నీ చెప్తుంది అనమాట యామిని. యామిని ఏ మాట చెప్పినా అదే నిజమని రామ్ నమ్ముతాడనమాట. యామిని పర్ఫార్మెన్స్ చూసి రుద్రాణి ఫిదా అవుతుందనమాట. యాక్టింగ్లో నాకంటే ఇరగతీస్తుంది అంటుందన్నమాట కొడుకుతో. నీ ట్రైనింగ్ కదా మమ్మీ అని రాహుల్ అంటాడు. యామిని చెప్పేది ఏది నిజం కాదని రాజుతో అంటుంది కావ్య. ఏమండి తను చెప్పేవన్నీ అబద్ధాలు అని చెప్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను చెప్పండి, ఆ అపర్ణ గారి మీకు ఇంతకుముందే పరిచయం ఉందా, ఆవిడ మీకు తెలుసా అని కావ్యని అడుగుతాడు. తెలుసు అని కావ్య సమాధానం చెప్తుంది. కానీ జరిగింది ఏంటో రాజు చెప్పాలని చూస్తుంది కావ్య, కానీ ఆపండి అని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట రాజు. నేను మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని చంపేశారని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజు వెళ్ళిపోగానే యామిని కావ్య దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఉన్న నీ దారులన్నీ మూసుకుపోయి ఇప్పుడు ఏం చేస్తావని కావ్యతో అంటుంది యామిని. నా ప్రేమ నిజమైంది కాబట్టి ఆ దేవుడు కూడా నాకే సపోర్ట్ చేశాడు అని అంటుంది అనమాట. మీ మధ్య ఉన్న ఈ కాస్త సంబంధాన్ని తెంచేలా నాతోనే చేయించాడు అంటుంది. ఇంకా డైలాగుల మీద డైలాగులు వచ్చాయి కదా చెప్పేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు రాజు దృష్టిలో నువ్వు ఒక మోసగత్తివి, అతడు మనసును విరిచేసావు అంటుందన్నమాట. మీ ఇద్దరికి బ్రహ్మముడి పడిందని చెప్పావుగా, ఇప్పుడు నేను దాన్ని చిక్కుముడిగా మార్చేశానని చెప్పి యామిని తనకు వచ్చిన డైలాగ్స్ వేస్తూ ఉంటుందన్నమాట. ఈ సుడిగుండం నుంచి నువ్వు బయటకు వచ్చి రాజుని కలవలేవు అని చెప్పి వెళ్ళిపోతుంది యామిని. ఇక యామిని కా అలాగే వెళ్ళిపోగానే కావ్య ఏం చేయలేక నిస్సహాయంగా సోఫాలో కూలిపోతుంది అనమాట. ఇక రాజు నేను చూసారా అత్తయ్య, ఇక ఆయన నేను ఎప్పటికీ కలవలేము, ఇక ఆయన ఎప్పటికీ నన్ను కన్నెత్తైనా చోటు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది కావ్య. ఇంకా వాళ్ళు వేసిన ప్లాన్ సక్సెస్ అవడంతో రుద్రాణి రాహుల్ సంబరపడుతూ ఉంటారనమాట. ఇంకా రాజు బయటికి వెళ్ళిపోతాడు, ఎప్పటికీ ఇంటి గడప తొక్కడు కాబట్టి నువ్వే ఇంటికి వారసుడు కాబోతున్నావు అని రాహుల్తో అంటుంది రుద్రాణి. రాజు కావ్యలను ఎలాగైనా కలపాలని ఇదంతా జరిగింది కదా. అయిపోయిన తర్వాత అపర్ణ రాహు అపర్ణ అండ్ కళ్యాణ్, అప్పు, స్వప్న, ఇందిరాదేవి వీళ్ళంతా ఒక చోట నిల్చొని రాజు కావ్యలను ఎలాగైనా కలపాలని చెప్పి అపర్ణ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అనుకుంటారు. అసలు యామిని ఇలా ఇంటికి వస్తుందని ఊహించలేదు అత్తయ్య అని అపర్ణ అంటుంది. నిజ కళ్యాణ్ ఏమో నిజమన్నది ఎప్పటికైనా తెలియాల్సిందే కదా పెద్దమ్మ అని చెప్తాడనమాట. నిజం దాచినందుకు రాజు హట్ అన్నయ్య హట్ అయ్యాడు, కానీ ఆ వదిన మీద తనకి ఎలాంటి కోపం లేదని కళ్యాణ్ అంటాడు. కావ్య మనసులో అన్నయ్య ఉన్న వదిన మనసులో అన్నయ్య ఉన్నట్లు ప్రేమ బయటపెట్టి మళ్ళీ ఇద్దరిని కలపాలని అనుకుంటారనమాట. మరి కావ్య తనను ప్రేమిస్తున్న విషయం రాజుకు తెలిస్తే తప్పకుండా వాడి దారిలోకి వస్తాడు అని సలహా ఇస్తాడు. అనే దారిలోకి వస్తాడు సలహా ఇస్తాడు కళ్యాణ్. అదే జరిగితే స్వప్న అంటుంది, అదే జరిగితే ఇప్పుడు రాజు అన్అఫీషియల్ అల్లుడుగా మన ఇంట్లో అడుగు పెట్టబోతున్నాడు అని స్వప్న అంటుంది అనమాట. అప్పుడు రాజు దృష్టి అయితే అల్లుడు కాదు కొడుకు పుట్టిల్లు అంటే లేదు పుట్టిల్లు వాదించుకుంటుంటారు అనమాట స్వప్న. ఏదో ఒక ఇల్లులే కానివ్వండి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా కావ్య వెంటపడే కావ్య చుట్టూ వెంటపడేలా రాజుని చేయాలి, ప్రేమను గెలిపించుకునే క్రమంలో వాడి గతం అంతా గుర్తుకొచ్చేలా చేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తారనమాట. మరి రాజుకు కావ్య ప్రేమిస్తున్న విషయం ఎవరు చెప్తారు, ఎవరో ఒకరు రాజుతో చెప్పాలని అపర్ణ అంటుంది. ఎందుకు అత్తయ్య, తమ్ముడు కాని తమ్ముడు కళ్యాణ్ ఉన్నాడు కదా ఆయనే చెప్తాడులే అంటుంది అనమాట. అదేంటి సలహా ఇస్తే నన్నే బుక్ చేస్తారా, సలహా ఇచ్చిన వాడిని బలిపశువుని చేస్తారా అని కళ్యాణ్ అంటాడు. చివరికి రాజుకు ఫోన్ చేస్తాడనమాట కళ్యాణ్. అన్నయ్య అని పిలుస్తాడు.
ఎవరు నువ్వు అన్నయ్య అని పిలవగానే గుర్తుపట్టడానికి నేనేం మెగాస్టార్ని కాదు, నువ్వేం పవన్ కళ్యాణ్ కాదని కోపంగా రాజు మాట్లాడతాడనమాట. నేను అన్నయ్య కళ్యాణ్ అని మా వదిన గురించి నీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి, రిసార్ట్లో కలిసాం కదా కళ్యాణ్ కళావతి గారి మరిదిని అని చెప్తాడనమాట. ఎందుకు చెప్పు అంటే మా వదిన గురించి నీకు మాటలు మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడుతూనే ఉన్నావు కదా అంటే ఫోన్లో మాట్లాడడం కుదరదా అంటాడు. అన్నయ్య కథ మర్చిపోయినా కానీ తన క్యారెక్టర్ మాత్రం మర్చిపోలేదమ్మా అని వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు అనమాట కళ్యాణ్. మా వదిన గురించి నీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలని అంటాడనమాట. కళావతి గారి గురించి అని చాలా ఉత్సాహంగా ఉంటాడు. ఎక్కడికి అవునా అంటాడు. ఎక్కడికి రావాలి అని రాజు ఆతృతగా అడుగుతాడు. వెంట ఎక్కడికే ఉంది అన్నయ్య, లొకేషన్ పంపిస్తాను వచ్చేయగా ఉంటాడు అనమాట. వెంటనే వస్తారని కళ్యాణ్తో చెప్తాడు రాజు. ఎలాగైనా రాజుని కన్విన్స్ చేసి కావ్య వెంట పడేలా చేయాలని కళ్యాణ్తో అంటుంది అపర్ణ. తన నాటకం మొత్తం బయట బయటపడి రాజు దూరం అవడంతో కావ్య దేవుడి ముందు కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటుంది అనమాట. అప్పుడే యామిని ఫోన్ చేసింది. ఏ హలో అని అనగానే గొంతులోంచి బాగా తన్నుకుంటూ వస్తున్నట్లుందే అని కళావతిని వెటకారంగా అంటుంది యామిని. జరగబోయే చెప్పడానికి నీకు ఫోన్ చేశాను అంటుంది అనమాట యామిని. నువ్వు రాజుకు ఎంత దగ్గరైనా చివరకు దూరం కావాల్సిందేనని కావ్యతో అంటుంది యామిని. తల్లి కొడుకులు కలపాలని నువ్వు అనుకున్నావు, కానీ చివరకు నువ్వు మోసగత్తగా నీవు మిగిలిపోయావని చెప్పి కావ్య మీద సెటైర్లు వేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. తర్వాత కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రాజ్ వాళ్ళ ఇంటికి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి రాజుకు అందరూ అపర్ణ అండ్ రా కళ్యాణ్ వాళ్ళ అమ్మ నానమ్మ అందరూ కలిసి పోటీ పడి భోజనం వడ్డిస్తూ ఉంటారనమాట ఇంట్లో వాళ్ళందరూ. ఆ తర్వాత కావ్య చూసి మా ఇంటికి రావద్దని చెప్పాను కదా ఎందుకు వచ్చారని రాజుని అడుగుతుంది సీరియస్గా. ఇంక నుంచి మా కేర్ ఆఫ్ అడ్రస్ మీ ఇల్లే, ఈరోజు వెళ్ళిపోయాను మళ్ళీ రేపు వస్తాను, నా కేర్ ఆఫ్ అడ్రస్ మీ ఇల్లే అని రాజు అంటాడు. నేను తిరిగేది మీ వెనకే అని రాజు సమాధానం చెప్తాడనమాట. మరి చూద్దాం రేపటి రేపు రాజు అసలు ఎందుకు వచ్చాడు, వాళ్ళకి రాజుకి ఏం చెప్పి వీళ్ళంతా భోజనాలు వడ్డిస్తున్నారు, రాజు అంత తొందరగా ఎలా కూల్ అయ్యాడు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.